రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
కిందకి పట్టుకోండి, కొంచెం కిందకి పట్టుకో బాబు.
ఈరోజు
ఎవరు ఆయన కనపడాలి కదా.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఏ నలభై యాభై తొమ్మిది మాసాల్లో సంక్షేమం అభివృద్ధి అనే నినాదాన్ని మేము ప్రజల్లో తీసుకెళ్తుంటే ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుంటామా, మళ్ళీ ఐదు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఏ విధంగా సంక్షేమాలు అందుతాయి, అభివృద్ధి ఏ విధంగా చెందుతుంది అని ఆనందంగా ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు.
డౌన్ చేయండి బాబు. ఎవరో కొద్దిగా డౌన్ చేయండి, నేను ఎవరితో త్రీ సిక్స్టీ కొంచెం కిందకి పట్టుకోవాలి.
ఎలక్షన్లో ప్రథమ భాగం నామినేషన్లు వేయడం. ఈ నామినేషన్లు వేసే ప్రథమ భాగంలో ఈరోజు ప్రజలు చూపించినటువంటి చిత్తూరు నియోజకవర్గంలో ఆదరణ చూస్తే ఎండను సైతం లెక్క లెక్క చేయకుండా ఒక ప్రవాహంలాగా సముద్రంలో అలలు ఏ విధంగా చొచ్చుకొని వస్తుందో ఆ విధంగా జన ప్రవాహం అనేది మా నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా నామినేషన్కు ప్రజలందరూ అన్ని పంచాయతీల నుంచి కానీ కార్పొరేషన్ లిమిట్స్లో వార్డ్స్లో నుంచి కానీ మేము ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చారు.
డౌన్ చేయండి,
వాళ్ళందరికీ కూడా మేము మనస్సు పూర్తిగా శిరస్సు వహించి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
డౌన్ చేయండి. క్యూ క్యూ
అదేవిధంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా మా జిల్లా పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాని పదమూడు ఉమ్మడి జిల్లాల్లో మొట్టమొదటి జిల్లాగా తీర్చిదిద్దుతామని కూడా మా ఎంపీ గారి సమక్షంలో మేమందరూ మూకుముడిగా పనిచేసి ఖచ్చితంగా నెంబర్ వన్ ప్లేస్లోకి తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం. ప్రజలు, పేద ప్రజలు సమృద్ధిగా ఉండారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ జీడిపిలో కూడా ఉన్నత స్థాయికి వెళ్ళిపోయింది ఈరోజు. ఈరోజు గతంలో ఉన్న జీడిపి ఎంత, ఇప్పుడున్న జీడిపి ఎంత గూగుల్ సెర్చ్ చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు జీడిపి ఏమిలో ఉంది, ప్రజెంట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక జీడిపి ఎట్ట పరుగులు పెట్టిందని. పేదలు సంక్షేమం తీసుకున్నారు కాబట్టి సమృద్ధిగా ఉన్నారు ఈరోజు. కాబట్టి చదువుల్లో గతంలో ఉన్న ర్యాంక్ అంతా ఇప్పుడు ప్రజెంట్ ఇండియా రేంజ్లో చదువుల్లో మనం ఏ ర్యాంక్లో ఉన్నామో ఒకసారి కంపారిజన్ చేసుకోండి. తదనంతరం మీరు అడిగే సమాధానాలకు ప్రశ్నలు రెడీగా ఉంటాయని.
అభివృద్ధి ఉన్నప్పుడు అప్పు ఎందుకు అంటున్నారు సార్? అభివృద్ధి ఉన్నప్పుడు అప్పు ఎందుకు అంటున్నారు?
అప్పు అనేది సహజంగా నీ కరోనాలో రెండు ఇరవై నాలుగు నెలలు సంక్షోభంలో ఉండింది కాబట్టి జీడిపి అనేది కింద పడకుండా ఉండాలనుకుంటే అప్పును సైతం లెక్క చేయకుండా విద్యాభ్యాసానికి పెట్టారు కాబట్టి విద్య అనేది ప్రధాన వనరుగా, ఆదాయ వనరుగా విదేశీ విద్యల్లో చదివారంటే విదేశీయులకు మన ప్రజలు పోయి, మన చదువుకున్న పిల్లలు పోయి అక్కడ చదువుకున్నారంటే అదే పెద్ద ఆదాయ వనరుగా తయారవుతుందని మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధాన ధ్యేయం. కాబట్టి అప్పు ప్రతి నెల అప్పు చేస్తే కానీ గడవలేని పరిస్థితి అనేసి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు.
ప్రతి నెల అప్పు చేస్తే కానీ ప్రభుత్వం గడవలేని పరిస్థితి.
చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసిన అప్పులంతా చూసుకోండి ఒకసారి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ఒకసారి కంపారిజన్ చేసుకోండి, వేరియేషన్ ఒకసారి క్యాలిక్యులేట్ చేసి మళ్ళీ నా దగ్గరికి రండి, నేను సమాధానం చెప్తాను.